హాయ్ అండి, welcome to Vijaya's Dasari. పొడి పొడిలాడుతూ ఉండే ఈ సేమియా చేత్తో స్మాష్ చేసినా కూడా చాలా సాఫ్ట్గా ఉండేలాగా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. సేమియా ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ పెట్టించుకుంటారండి, ఇలా పర్ఫెక్ట్ కొలతలతో కనుక చేశారంటే. దీనికోసం ముందుగా కొన్ని క్యారెట్ ముక్కలు, కొంచెం కరివేపాకు, 3 స్పూన్ల జీడిపప్పులు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఈ సేమియా ఉప్మా కోసం నేను ఇక్కడ బాంబినో వర్మిసెల్లి తీసుకున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ సేమియాని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇది అందరిళ్లలో కొలిచే బియ్యం డబ్బా ఉంటుంది కదండి, దీంతో ఒక గ్లాస్ తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకొని సపరేట్గా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత దీనికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ మాత్రమే తీసుకున్నానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో మనకి దోశల పిండి, ఇడ్లీ పిండి రెడీగా లేనప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేయని అవసరం లేదండి, జస్ట్ మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను సేమియాని అసలు ఫ్రై చేయలేదండి. ఫ్రై చేయకుండానే కూడా మనకి పొడి పొడిలాడే సేమియా తయారవుతుంది, చూడండి. ఇక్కడ మనం గ్లాస్ సేమియా తీసుకున్నాం కదండి, సేమ్ అదే గ్లాస్తో గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఎసరంతా కూడా బాగా మరిగించుకోవాలి. ఈ మరిగిన వాటర్లో సేమియాని వేసుకొని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు జస్ట్ 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, పొడి పొడిలాడుతూ ఉండే సేమియా ఎంత చక్కగా రెడీ అయిందో. ఈ పర్ఫెక్ట్ క్వాంటిటీతో వాటర్ పోసుకొని ఈ సేమియా ఉప్మాని మీరు కూడా ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijaya's Dasari.